Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూ ఉంటాడు. అది అనారోగ్యం సమస్య కావచ్చు, లేకపోతే ఆర్థిక సంబంధమైనటువంటి అప్పు సమస్యలు కావచ్చు, బిడ్డల విషయంలో కానీ బంధువుల విషయంలో కానీ ఏదో ఒక రకమైన సమస్యలు అకస్మాత్తుగా మనిషి జీవితంలో సంభవించినప్పుడు మనిషి అశాంతికి గురైపోతాడు. కొన్ని సందర్భాల్లో నిరాశ నిస్పృహలకు లోనవుతుంటాడు. అశాంతికి గురైనప్పుడు ఏమి చేయాలో దిక్కు తోచని స్థితి. అయితే దేవుడు అంటున్నాడు, నన్ను ఎవరైతే ఆనుకుంటారో, ఎవని మనస్సు నా మీద ఆనుకుంటుందో అలాంటి వారికి నేను పూర్ణ శాంతినిస్తాను అంటున్నాడు. దేవుని ఆనుకున్నప్పుడు పూర్ణ శాంతి దొరుకుతుంది. దేవుని మీద మనం ఆనుకుని సంపూర్తిగా ఆయనను ఆశ్రయించినప్పుడు సహాయం మనకు దొరుకుతుంది. ఎలాంటి కష్టం సమస్య మనకు వచ్చినా కూడా విడిపించుటకు సహాయం చేయడానికి ఆయన సమర్థుడు. కాబట్టి మనం దేవుని ఆశ్రయించాలి. మూడు వందల సంవత్సరాలకు పూర్వము స్పెయిన్ దేశస్థుడైనటువంటి ఫిలిప్పు హాలండ్ దేశం మీదికి ఎప్పుడు దండెత్తి వచ్చేవాడు. అతను ఎక్కడికి వెళితే అక్కడ ప్రజలను చాలా క్రూరాతి క్రూరంగా హింసించేవాడు. ఈరోజు మనం గనుక హాలండ్ దేశానికి వెళ్ళి చూసినట్లయితే అక్కడి ప్రజలు ఒక గృహాన్ని చూపిస్తారంట. దానికి వాళ్ళు భయము అనేటువంటి పేరు పెట్టుకున్నారంట. స్పెయిన్ దేశ సైనికులు దాడులను తీవ్రతరం చేసి ప్రతి గృహానికి వెళ్తూ అందులోని ప్రజలను చాలా క్రూరాతి క్రూరంగా చంపేసేవాళ్ళు. ఒక ఇంటిలో దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. క్రూరాతి క్రూరంగా చంపుకుంటూ వస్తున్నటువంటి సైనికుల నుంచి తమ ప్రాణాలను కాపాడుకోవడానికి వాళ్ళు దాక్కున్నారు. భయంతో వణికిపోతున్నటువంటి పిల్లలను పొదిగి పట్టుకుని ఆ ఇంటి యజమాని ఎంతో కన్నీళ్లతో మౌనంగా రోదిస్తూ, ప్రభువా, ఈ భయంకరమైనటువంటి స్థితి నుంచి మమ్మల్ని కాపాడు తండ్రి, ఏం చేయాలో మాకు అర్థం కావటం లేదు, పిల్లలు వణికిపోతున్నారు, ప్రభువా మాకు ఏ దిక్కు నుండి సహాయం పంపిస్తారు, దయచేసి మాకు సహాయం పంపించండి అని ఎంతో భారంగా మౌనంగా రోదిస్తూ ఉన్నాడంట. అంతలో అతనికి ఒక తలంపు వచ్చిందంట. అతడు తన తలంపును తన ఇంటి వారితో పంచుకుంటే అతని సలహా ప్రకారము ఆ ఇంటివారు ఒక మేకపిల్లను తెచ్చి తలను శిరచ్ఛేదనం చేసి దాని రక్తాన్ని ఇంటి ఆవరణములో అంతా చల్లినారంట. తర్వాత గుమ్మానికి, తర్వాత ఇంటిలో ప్రతి ప్రాంతంలో ఎక్కడెక్కడ రక్తం చల్లాలో అక్కడంతా కూడా ఆ మేకపిల్ల రక్తాన్ని చల్లేశారంట. సామాన్లన్నీ చిందర వందరగా చేసేశారంట. చేసి తలుపును దగ్గరగా వేసి ఇక గదిలోకి వెళ్ళి మంచం కింద దాక్కుని మౌనంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఎదురు చూచినట్లుగానే ఆ సైనికులు రక్తాన్ని చిమ్ముకుంటూ ఈ గృహాన్ని చుట్టుముట్టినారు. అంతలో ఆ నాయకుడు అంటున్నాడు, ఇదిగో మన వాళ్ళు మనకంటే ముందుగానే ఇంటిని సోదా చేసి చేయాల్సినటువంటి కార్యాన్ని చేసి ముగించినారు, ఇదిగో రక్తపు మరకలు, కాబట్టి మన సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు, పదండి ముందుకు అని చెప్పి ఆయన ఆజ్ఞ జారీ చేసి ముందుకు కదిలినాడు.
సైనికులందరూ ఆ గృహాన్ని విడిచిపెట్టి ముందుకు సాగి వెళ్ళిపోయినారు. తర్వాత ఆ గృహస్థులు బయటికి వచ్చి దేవుడు తమకు చేసినటువంటి గొప్ప మేలులకై దేవుని ఎంతగానో స్తుతించినారు. దేవుని బిడ్డలారా, అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఎటు పోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయంలో నున్నను కేవలం ఉపాయం లేని వారము కాము. దేవుని బిడ్డలారా, ఎలాంటి కష్టం సమస్యలో మనం ఇరుక్కున్నా, ఏ అపాయంలో మనం చిక్కుకొని పోకుండా దేవుడు మనకు సహాయం చేయగలవాడు. ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన తప్పకుండా మనకు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. పరిస్థితులు ఎలా ఉన్నా ఆయనను మనం ఆశ్రయించినప్పుడు తప్పించుకునే మార్గాన్ని ఆయన మనకు దయచేస్తాడు. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గాన్ని నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అన్నాడు దేవుడు. కాబట్టి దేవునికి మన సమస్యను విన్నవించినప్పుడు, మన పరిస్థితులను దేవునికి విన్నవించుకున్నప్పుడు ఆ కష్టం సమస్య నుంచి, బాధల నుంచి, వేదల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి ఏం నిర్ణయం తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అన్నీ కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనకు ఆలోచన ఇస్తాడు. ఆయన ఆలోచనలు అన్నీ కరెక్ట్గా ఉంటాయండి. మనుషులు ఇచ్చేటువంటి ఆలోచనలు కొంతమేరకు మనకు దారి తప్పించవచ్చు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, దేవుని మనం ఆనుకున్నప్పుడు ఎట్లా తప్పించుకోవాలి శోధన నుంచి, పాపము నుంచి, దుష్టత్వం నుంచి, కీడు నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, సాతాను యొక్క దాడి నుంచి, దుర్మార్గుల యొక్క కామ వికారయుక్తమైనటువంటి చేష్టల నుంచి ఎట్లా తప్పించుకోవాలి, ఎట్లా కాపాడబడగలగాలి అన్నీ కూడా దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు ఆయన ఆలోచన ఇచ్చి సరైనటువంటి త్రోవలో మనల్ని నడిపిస్తాడు. భయంతో బిక్కుబిక్కుమని అల్లాడేది కాదు, అశాంతితో రగిలిపోయేది కాదు. ఆయన పిల్లలమైన మన పైన దేవుడు అత్యంత శ్రద్ధ కలిగిన వాడు. ఎలాంటి కష్ట సమస్యల నుంచైనా సరే ఆయన విడిపించుటకు సమర్థుడు. శ్రమల నుంచి, బాధల నుంచి, కష్ట సమస్యల నుంచి తప్పించబడడానికి దేవుడు మనకు తప్పకుండా ఉపాయాన్ని ఇస్తాడు. ఆయన మనకు జ్ఞానాన్ని ఇచ్చే దేవుడు, ఆయన మనకు సహాయం చేసే దేవుడు, ఆయన మనకు ఆలోచన ఇచ్చే దేవుడు, మంచి సలహా ఇచ్చే దేవుడు. ప్రతి సమస్య నుంచి మనల్ని గట్టెక్కించే సమర్థుడు ఆయన మాత్రమే. కాబట్టి దేవుని సన్నిధిలో తగినటువంటి ఉపాయం కొరకు, తగినటువంటి ఆలోచన కొరకు, తగినటువంటి సలహా కొరకు దేవుని అడగాలి. ప్రభువా, నాకు ఈ పరిస్థితుల గుండా నేను తప్పించబడడానికి నాకు మీ సహాయం కావాలి, నాకు ఆలోచన ఇవ్వండి ప్రభువా, నాకు సహాయం చేయండి ప్రభువా. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఆ విశ్వాసి, ఆ గృహస్థుడు, ఆ ఇంటి యజమాని ఎలా అయితే దేవుని వేడుకున్నాడో, ప్రభువా ఈ కష ఈ భయంకరమైనటువంటి కష్ట సమస్యల నుంచి నన్ను విడిపించు. ఎంత భయంకరమైనటువంటి మరణావస్థ నుంచి దేవుడు విడిపించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఎలాంటి మరణావస్థలో ఉన్నావో, ఎలాంటి భయంకరమైనటువంటి శోధనలో ఉన్నావో, ఇబ్బందిలో ఉన్నావో, ఆర్థిక సమస్యలో ఇరుక్కుపోయి ఉన్నావో, అశాంతితో రగిలిపోతున్నావో, నిరాశ నిస్పృహలతో బాధపడుతున్నావేమో, కానీ దేవుడు ఈరోజు నీకు చెప్తున్నాడు, అపాయంలో పడుటకు మనం కేవలం ఉపాయం లేని వారం కాము. ఆ ఉపాయాన్ని దేవుని యొద్ద గనక నువ్వు వేడుకున్నట్లయితే తప్పకుండా ప్రభు నీకు సహాయం చేస్తాడు, సలహా ఇస్తాడు, ఉపాయకరమైన మార్గాన్ని ఇస్తాడు, అన్ని విషయములలో నిన్ను విడిపించి జయమిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితాలలో ఎన్ని మేలుల చేత తృప్తిపరుస్తున్నావు నాయన, నీకు స్తోత్రములు ప్రభువా.
పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీవు తోడుండే చాలు నాయన. భయంకరమైనటువంటి బాధించే పరిస్థితుల నుంచి తప్పించే సమర్థుడు నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. అపాయముల నుండి తప్పించుకునే ఉపాయాన్ని ఇచ్చే దేవుడవు దేవా. నీ దృష్టి నీ బిడ్డలపై ఉంచండి, మీ ఆలోచన ఇచ్చి నడిపించండి. ఏ సమస్యల్లో, ఏ అపాయంలో, ఏ పాపములో ఇరుక్కుపోకుండా మీరు సహాయం చేయండి. మీ ఉపదేశానుసారంగా నడిచి శోధనలు తప్పించుకునేటువంటి కృపను దయచేయండి. భయంకరమైనటువంటి స్థితిలో నుంచి తప్పించగల సమర్థుడు నాయన, మాపై అత్యంత ప్రేమ కలిగిన దేవుడవు, శ్రద్ధ కలిగిన వాడవు నాయన. ఎలాంటి భయంకరమైన ఇబ్బంది గుండా మేము నడుస్తున్నా సరే వాటి నుంచి మమ్మల్ని తప్పించుటకు ఎంతగానో మమ్మల్ని నాయన మీరు వెంబడిస్తున్న దేవుడవు తండ్రి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కునుకకుండా నిద్రపోకుండా మా పట్ల ఇంత గొప్ప శ్రద్ధను కలిగిన చూపుతున్న దేవానికి స్తోత్రాలు. దయచేసి వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డల్లో ఎలాంటి వారు ఏ పాపంలో, ఏ అపాయంలో, ఏ సమస్యలు ఇరుక్కుని ఉన్నారో వాళ్ళందరూ కూడా నీ ఉపాయం కొరకు, మీరిచ్చే ఉపాయం కొరకు, మీరిచ్చే ఆలోచన కొరకు, మీరిచ్చే సలహా కొరకు కనిపెట్టుకుని దాని ప్రకారంగా నడిచి జయం పొందుటకు సహాయం చేయండి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు మాకు ఆలోచన ఇచ్చే దేవుడు నాయన. శోధన నుంచి తప్పించుకునేటువంటి మార్గాన్ని మీరు చూపిస్తారు తండ్రి. కాబట్టి నా ప్రియమైన తండ్రి, మాపై దృష్టి ఉంచండి. మేము నడవాల్సినటువంటి మార్గాన్ని మాకు బోధించండి, మాకు ఉపదేశము చేయండి, సరైన సలహా ఇచ్చి నడిపించండి. నా ప్రియమైనటువంటి తండ్రి, నిన్ను ఆనుకున్న వారికి నువ్వు పూర్ణ శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు నాయన. ఇదిగో నా ప్రియమైన ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నిన్ను ఆనుకొని మిమ్మల్ని తండ్రి వెంబడించి మీ సలహా కొరకు కనిపెట్టి మీ ఆలోచన మీ చిత్తమును గ్రహించి దాని ప్రకారంగా నడిచే కృపను దయచేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీ అందరి కొరకు ప్రతి నిత్యము అనుదినము ప్రార్థన చేస్తాం. తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు. అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి దేవుని బిడ్డలారా, మీ శరీరంలో మీ ఆత్మ ఉన్నప్పుడే మీరు రక్షణ పొందడానికి అనువైన సమయం. నరకంలో ధనవంతుడు ప్రార్థన చేస్తున్నాడు, కానీ ఉపయోగం లేదు. చనిపోయిన తర్వాత నరకంలో చేసే ప్రార్థనలకు, నరకంలో చేసే యాచనలకు, నరకంలో చేసేటువంటి మొరలకు ఏమాత్రం విలువ ఉండదు. ఈ దేహంలో ఈ ఆత్మ ఉన్నప్పుడే రక్షణ సువార్తను నీవు విని రక్షించబడాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆయన నీ కొరకు ఆ నరక బాధ నుండి నిన్ను తప్పించడానికి, నీ పాపముల వలన నీవు చనిపోయి నరకంలో పడకుండా ఉండడానికి, ఆయన పాపలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఆయన కార్చిన పరిశుద్ధమైనటువంటి రక్తముతో కడుగబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం కలుగుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఈ దేహంలో ఉన్నప్పుడే మీరు ఆయనను నమ్మండి, విశ్వసించండి, ప్రార్థించండి. ఆయన సన్నిధిలో మీ పాపముల కొరకు పశ్చాత్తాపడండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.